దక్షిణ కైలాసంగా పేరుగాంచిన శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ప్రముఖ తమిళ హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వర దేవస్థానంకు శనివారం ప్రముఖ తమిళ హీరోయిన్ వరలక్ష్మి శరత్ కుమార్ తన భర్త నిచోలాయ్ సచ్దేవ్ తో కలిసి విచ్చేశారు. ఆమె భర్తతో కలిసి ఐదు వేల రూపాయలు ప్రత్యేక రాహుకేతు పూజలను నిర్వహించుకున్నారు. పూజ అనంతరం ఆలయ అధికారులు శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వరుని ప్రత్యేక దర్శనం చేయించారు. తదుపరి శ్రీ మృత్యుంజయ స్వామి సన్నిధానం వద్ద వేద పండితులచే ఆశీర్వచనం ఇప్పించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు చందురాయల్, రవిరాయల్, సజ్జా హరీష్, చోటా పవార్, కుమార్ తదితరులు పాల్గొన్నారు.
క్షేమమేవావరుంధే పర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్మ ఉత్తమమహర్భవతి సర్వస్యాత్మే సర్వస్య జిత్వే సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యేవం విదుషో అగ్నిహోత్రం జహ్వతి యముషీవ దేవం వేద.
ఆడ బయట.
కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివః కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయః. ఈశ్వర దివ్యానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పునర్దర్శన ప్రాప్తిరస్తు.